హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ నగలన్నీ చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఆ నగల్ని ఇలా వేసుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడే పార్వతి ఇలా అంటుంది, ఏంటి వదిన ఎందుకు ఈ నగలన్నీ వేసుకుంటున్నావు, నీవి కాదు కదా అని అంటే, ఏంటి పార్వతి నావి కాదు అంటావేంటి, ఈ నగలన్నీ నావే, చూడు ఎలా ఉన్నాయో, అబ్బో ఎన్ని నగలో, అసలు ఎన్ని రోజులైందో ఇన్ని నగల్ని చూసి అంటే, అవును వదిన ఈరోజు నీ మొహం వెలిగిపోతుంది, చాలా మెరిసిపోతుంది వదిన, ఈ నగల వల్లే కదా అని అంటే, అవును పార్వతి, ఆ ముదనష్టపు చారు వల్ల ఉన్న ఆనందమంతా పోయింది, ఇన్ని రోజులకి మళ్ళీ నాకు ఆనందంగా ఉంది, ఈ నగలన్నీ చూసావా ఎంత బాగున్నాయో, ఇవన్నీ నావే అని అంటూ ఉంటే, అదేంటి వదిన ఈ నగలన్నీ నీవెందుకు అవుతాయి, ఈ నగలన్నీ మన రామలక్ష్మి కోసం కదా, రామలక్ష్మిని అలంకరించమని అక్క చెప్పింది, మరి ఇవి నావి అంటావేంటి నువ్వు అని అంటూ పార్వతి అంటే, అప్పుడు పద్మ అంటుంది, అవును ఇప్పుడు రామలక్ష్మికి అలంకరిస్తాము, రామలక్ష్మి నా కోడలైపోతుంది, ఆ తర్వాత ఇక ఈ నగలన్నీ నావే కదా అని పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక వెంటనే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి రామలక్ష్మివైతే నీవి అంటావేంటి, నా కోడలు అయిపోతే నావి కాకుండా పోతాయా ఏంటి, మొత్తం రామకి పెట్టాక ఈ పెళ్ళైపోయాక మొత్తం నేనే తీసుకుంటా అని పద్మ అంటుంది. అబ్బబ్బా చూడు ఎన్ని నగలు ఎంత బాగున్నాయో కదా అని పద్మ అంటే పార్వతి అంటుంది, అవును వదిన చాలా బాగున్నాయి, కానీ నీకు ఇన్ని నగలున్నాయి కదా, నాకు ఇందులో నుంచి ఏవైనా ఇస్తావా అని అంటూ పార్వతి అడుగుతుంది. అప్పుడు పద్మ అంటుంది, నీకా నీకు ఇవ్వాలా అని అంటే, ఏంటి వదిన ఇన్ని నగలు పెట్టుకొని నాకు ఏదైనా ఇవ్వమంటే ఆలోచిస్తున్నావు అంటే, అయితే ఒక్క నిమిషం ఆగు అని అంటూ పార్వతి మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇక ఒక్కొక్క నెక్లెస్ మీద చేయి పెడుతూ ఉంటే పార్వతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, నాకు ఇచ్చేస్తుంది అన్నట్టుగా. ఇక అలా వెతికి వెతికి చివరికి చిన్న ముక్కు పుడక తీసి పార్వతికి ఇస్తుంది. అది తీసుకొని పార్వతి చేతిలో పట్టుకొని చూసి, ఏంటి వదిన ఇది ఇంత చిన్న ముక్కు పుడక, మళ్ళీ ముక్కు పుడకే ఇచ్చావా నాకు అని అంటే, అవును పార్వతి మరి నీకు ఇంకేం కావాలి అని అంటే, అదేంటి వదిన ఇన్ని నగలున్నాయి, ఇందులో ఏదైనా పెద్దది ఇవ్వచ్చు కదా అని అంటే, ఇస్తారు, ఇవన్నీ నా కోడలివి అంటే నావి, ఎందుకు ఇవ్వాలి నీకు, అయినా ముక్కు పుడక సరిపోదా, ఇలా ఇచ్చేయి అని అంటే, వద్దులే వదిన ఉండని, దీంతో అయినా సర్దుకుంటా అని పార్వతి అంటుంది. మరి నీకు ఇన్ని నగలు వస్తే నాకు ఇవ్వకపోతే బాధగా ఉంటుందా వదిన అంటే, అది ఎందుకే బాధ నీకు, నీ కొడుకు పెళ్ళవుది కదా, అప్పుడు అన్నీ నీ కొడుకు పెళ్ళికి అన్నీ నువ్వే తీసుకో, ఇప్పుడు నా కొడుకు పెళ్ళి కదా వాడివన్నీ నేను తీసుకుంటా, నీ కొడుకు పెళ్ళేప్పటికీ నువ్వు తీసుకో అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే పార్వతి అని సీరియస్గా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా పద్మ ఆ నగల బాక్సులు అన్నీ తీసుకొని చిన్న ఒక బాక్స్ మాత్రమే పార్వతికి ఇచ్చి అది తీసుకొని రా అని అంటే, సరే వదిన వస్తున్నా పద అనేసి అన్నీ తీసుకొని రామలక్ష్మి గది దగ్గరికి వెళ్తారు. రామని రెడీ చేసిన ఆద్య బాధగా అలా చూస్తూ ఉంటుంది. వెంటనే వీళ్ళు పార్వతి పద్మ నగలన్నీ తీసుకొని వెళ్ళేసరికి రామలక్ష్మి అలా డల్గా బాధగా కూర్చొని ఉంటుంది. రామని చూసి ఇంకా ఒక్కసారిగా పద్మ చాలా ఆనందంగా నగల బాక్స్లో అన్నీ అక్కడ పెట్టేసి ఓపెన్ చేసి తన మెడకి ఇలా చూ చూపించుకుంటూ ఇక రామ మెడలో వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు పార్వతి అలా చూస్తూ ఉంటుంది. పార్వతి ఏదైనా నగలు వేద్దామన్నా సరే పద్మ ఇవ్వకుండా రామకి పద్మ ఇవ్వకుండా రామ మెడలో వేసేస్తూ ఉంటుంది. ఇక అలా చిన్న చిన్నవి కనిపించినప్పుడు మాత్రం పార్వతికి ఇచ్చేస్తుంది. పార్వతి ఇది వెయ్యు అనేసి ఇక అలా చూపిస్తూ ఇంకా పద్మ చాలా హ్యాపీగా రామకి నగలన్నీ వేస్తూ ఉంటే ఆద్య వెనకాల చాలా డల్గా బాధగా నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే బాధపడుతున్న రామలక్ష్మి వాళ్ళు నగలు వేస్తున్నా ఏం చేస్తున్నా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక్కడేమో పద్మ ఆనందంగా నగలన్నీ వేస్తూ ఇక చిన్న పాపట పిల్ల ఉండటంతో అది పార్వతికి ఇస్తే పార్వతి వేస్తుంది. అలా రామని నగలన్నీతో అలంకరించగానే రామని చూసుకుంటూ ఇక అప్పుడే జానకి వస్తుంది. జానకి వచ్చి రామలక్ష్మిని చూసి చాలా అందంగా కనిపిస్తున్నావమ్మా, నల్లటి ఆకాశంలో నెలవంకలాగా కనిపిస్తున్నావు, మెరిసిస్తున్నావు అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే పద్మ అంటుంది, నా కొడుకు శ్రీను పక్కన కూర్చున్నాక ఇంకా మెరిసిపోతుంది నా కోడలు అని అంటూ చెప్తే ఇక అప్పుడే జానకి అవును శ్రీనయ్య పక్కన కూర్చున్నాక రామ ఇంకా సంతోషంగా ఇంకా మెరిసిపోతుంది అని జానకింది. ఇక అప్పుడే వాళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళు చూసి నా కోడలు ఎంత అందంగా ఉందో కదా వదిన అంటే అవును అంతా సీనయ్య వల్లే ఈరోజు ఈ నవ్వులు ఈ సంతోషాలు ఉండేవి కాదు. సీనయ్యే ఈ పెళ్ళికి ఒప్పుకోకపోయి ఉంటే నేను ఈరోజు ఈ ఇంట్లో ఇలా ఉండే వాళ్ళమే కాదు అని జానకి బాధగా చెప్తుంది. రామని నుదుటన ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సీనయ్య మా మాట వింటాడు, అందుకే సీనయ్య వల్ల ఈరోజు మేము సంతోషంగా ఉన్నాం, రామ పెళ్ళి కూడా జరుగుతుంది అనేసి జానకి హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే ఆద్య బాధపడుతూ సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో శ్రీనుని గదిలో రెడీ చేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ రామకి బాస్కం కడుతూ ఉంటే అక్కడ శౌర్య కూడా బాస్కం కట్టుకుంటూ ఉంటాడు. పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ ఉంటాడు. రామ ఫోటో అద్దంకి పెట్టుకొని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ శౌర్య కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇక్కడ రామ చాలా డల్గా బాధగా ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడేమో శ్రీను శ్రీను ఏమో ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. శ్రీనుని రెడీ చేస్తూ ఉంటాడు శివరాం. ఇక్కడ శౌర్య రెడీ అవుతాడు, ఇక్కడ శ్రీను రెడీ అవుతాడు, ఇక్కడ రామాని రెడీ చేస్తారు. ఇక ముగ్గురు రెడీ అవుతూ ఉంటారు. ఆద్య ఆల్రెడీ రెడీ అయిపోయి నిలబడి ఉంటుంది కదా. ఇక అప్పుడే రామని ఇక్కడేమో శ్రీను దగ్గరికి శివరాం రెడీ చేస్తూ ఉండగానే జానకి రఘురాం ఇద్దరు వస్తారు. ఇక జానకి వచ్చి అలా నిలబడుతుంది. రఘురాం వచ్చేసి శ్రీనుని చూస్తాడు. శ్రీను చాలా డల్గా బాధగా కనిపిస్తూ ఉంటాడు. ఇక రఘురాం చిన్నప్పుడు రామలక్ష్మి శ్రీను ఎలా ఉండేవాళ్ళో గుర్తు తెచ్చుకుంటాడు. రామ సడన్గా ఒక చిన్నప్పుడు ఒక ఏరోప్లేన్ది పేపర్తో తయారు చేస్తారు కదా, అది వాచ్కి తట్టుకుని ఉండటంతో అది తీయటానికి ఒక పెద్ద కర్ర తీసుకొచ్చేసి అలా దానిని ఇలా టచ్ చేస్తూ ఉంటే సడన్గా అది పేపర్ రాదు కానీ ఇంకా వాచ్ కింద పడి పగిలిపోతుంది. రామ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడే శౌర్య రామ ఏడుస్తూ ఉన్నప్పుడే శ్రీను వచ్చేసి, ఏంటి రామ ఎందుకు ఏడుస్తున్నావు అంటే, బావా నేను అక్కడ అది పడిపోయింది నాది, అది తీసుకుందామంటే వాచ్ పగిలిపోయింది, నాన్న నన్ను కొడతామో అని భయంగా ఉంది మా బావా అని చెప్తూ ఉంటే అప్పుడే శ్రీను అలా చూస్తూ అయ్యయ్యో అది పగిలిపోయిందే అని అంటూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి రఘురాం పరిగెత్తుకొచ్చి ఏంటి ఇందాక సౌండ్ వినిపించింది అని అంటూ చూస్తాడు. చూసేసరికి ఇక అక్కడ వాచ్ పగిలి ఉంటుంది. ఇక అప్పుడే వాచ్ని చూసి ఏంటి రామా ఇది పగలగొట్టేసావా నువ్వు అని అంటే ఇక అప్పుడు రామ ఏడుస్తూ ఉంటే శ్రీను అంటాడు, తను కాదు పగలగొట్టింది, నేను పగలగొట్టాను మావయ్య, నా ఏరోప్లేన్ పేపర్ అక్కడ పడిపోయింది, అది తీసుకుందామని చూశాను, వాచ్ కింద పడింది, అంతే పగిలిపోయింది మావయ్య అంటే ఇక అప్పుడే రఘురామ్ శ్రీనుని కొడుతూ ఉంటాడు. జానకి వచ్చి రఘురామ్ శ్రీనుని తన దగ్గరికి లాక్కుంటుంది. ఇక అప్పుడే అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఇక రఘురామ్ తిట్టేసి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రామ ఏడుస్తూనే ఉంటుంది. ఇక ఏడుస్తూ ఉంటే జానకి ఇలా అడుగుతుంది, ఏంటి రామ ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు, అప్పటి నుంచి ఏడుస్తున్నావన్నా అంటే అని చెప్పగానే రామలక్ష్మి అంటుంది, అమ్మా నా నేను బావ కోసం ఏడుస్తున్నానమ్మా అంటే, ఎందుకు బావ కోసం ఏడుస్తున్నావు అంటే, బావని నాన్న కొట్టాడు కదా అంటే, అవును తప్పు చేశాడు కొట్టాడు అని జానకి అంటే, తప్పు చేసింది బావ కాదు నేనే, ఆ వాచ్ని అది నాది పడిపోయింది కదా దాన్ని తీసుకోపోతే కింద పడి పగిలిపోయింది, నా వల్లే పగిలిపోతే బావ తన పేరు చెప్పుకున్నాడు అని జానకితో రామలక్ష్మి చెప్తూ ఉంటే రఘురామ్ వచ్చి ఆ మాటలు వింటాడు. ఇక శ్రీను దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, రే శ్రీను ఎందుకురా నువ్వు పగలగొట్టకపోయినా రామ పేరు చెప్పకుండా నీ పేరు ఎందుకు చెప్పుకున్నావు, రామ పగలగొట్టిందంట కదా అంటే శ్రీను అంటాడు, పాపం రామలక్ష్మి భయపడి ఏడుస్తుంది కదా మావయ్య, తనని మీరు కొడతారేమో అని భయపడి నా పేరు చెప్పాను అంటే, మరి నేను కొట్టా కదరా అంటే, నన్ను కొట్టినా పర్వాలేదు రామని కొట్టకూడదని నేను అలా చెప్పాను అని చెప్తే అప్పుడు రఘురామ్ శ్రీనుని ముద్దు పెట్టుకుంటాడు. అది గుర్తు తెచ్చుకొని రఘురామ్ శ్రీను దగ్గరికి వచ్చి ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు జానకి నగలన్నీ తీసుకొని వస్తుంది. ఇక అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, శ్రీను ఇదిగో ఈ నగలు నీకోసమే నేను తీసుకొచ్చాను, ఇవి నావి అంటే జానకి అంటుంది, ఇవి మీ చిన్న మావ ఇవి చిన్నప్పటి నుంచి ఉన్న నగలన్నీ నీకోసం తీసుకొచ్చాడు, ఇవి నీకు నచ్చుతాయో లేదో శ్రీనయ్య అని అంటే శ్రీను ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇక రఘురామ్ అన్ని నగలన్నీ తీసుకొని చైన్లు, వాచ్లు, అలాగే ఉంగరాలు, చేతికి బ్రాస్లెట్ అన్నీ వేసేస్తూ ఉంటాడు శ్రీనుకి. అలా మొత్తం శ్రీనుని నగలతో నింపేస్తాడు. శ్రీనయ్య ఇవి నావి, జాగ్రత్తగా ఉండు ఉంచుకో అని అంటూ చెప్తాడు.
అప్పుడు శ్రీను సరే మావయ్య అంటే నువ్వు రామని పెళ్లి చేసుకోబోతున్నావు, రామని జాగ్రత్తగా చూసుకో అంటే చిన్నప్పుడే రామకి నువ్వు దెబ్బలు కొట్టకుండా చూసుకునేవాడివి, ఇప్పుడు కూడా తనని అలాగే చూసుకోవాలి అంటే సరే మావయ్య అంతకంటే బాగా చూసుకుంటా అని శ్రీను కన్నీళ్ళు పెట్టుకుంటూనే చెప్తూ ఉంటాడు. జానకి అంటుంది రామ కొంచెం మొండిది శ్రీనయ్య అంటే నేను అర్థం చేసుకుంటాను అని అంటూ ఇలా చెప్తూ ఉంటే శివరామ్ అంటాడు రామలక్ష్మి గురించి మనకంటే వాడికి బాగా తెలుసు, ఇంకా ఎందుకనయ్యా అవి ఇవి చెప్తున్నారు అని అంటే ఇంకా అప్పుడే శ్రీనుని మాకు బాగా తెలుసు కాబట్టి శ్రీనయ్య జాగ్రత్తగా చూసుకోవాలని ఇలా చెప్తున్నాము అనేసి పెళ్లి కొడుగ్గా చేసి తీసుకురండి అనేసి రఘురామ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రఘురామ్ అలా వెళ్ళిపోగానే జానకి కూడా వెళ్ళిపోతుంది, శివరాం కూడా వెళ్ళిపోతాడు. శ్రీను బాధపడుతూ లేచి నించుంటాడు. వెంకట్రావు ఇలా అంటాడు, ఏంట్రా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటే నానా నా పెళ్ళి రామతో నా పెళ్ళేంటి నానా అని అంటూ శ్రీను ఏడుస్తాడు. అదేంట్రా నువ్వు ఒప్పుకున్నావు కదా అని అంటే నేను ఎలా ఒప్పుకుంటాను, దేవత లాంటి అత్తయ్య వచ్చి నా కాళ్ళు పట్టుకుంది, డ్రామాని పెళ్లి చేసుకోమని నా కాళ్ళు పట్టుకోబోయింది, అందుకే ఓకే అన్నానే తప్ప నాకు ఈ పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాన్న, రామాతో నేను ప్రేమగా ఉండలేను, అయినా నేను ఆదికి దూరం అయిపోతున్నానని బాధ నాకు ఉంది, ఆదిని నేను మళ్ళీ దూరం చేసుకుంటున్నాను, ఈసారి శాశ్వతంగా దూరం అయిపోతుందని భయంగా ఉంది నాకు అని అంటూ చెప్తూ ఉంటే ఇక వెంకట్రావు ఇంకా బాధపడుతూ ఇలా చూస్తూ ఉండగానే శ్రీను ఏడుస్తూ గట్టిగా వెంకట్రావుని హక్ చేసుకొని చాలా ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వెంకట్రావు రే నాన్న నీ పెళ్ళి జరగనివ్వనరా, ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి ఆపుతాను అని వెంకట్రావు మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత పద్మ దగ్గరికి పార్వతి వస్తుంది. వదిన వదిన అని అంటూ వస్తే ఏంటి అని అంటే అవును వదిన ఈ ఆస్ ఈ ఈ ఇంట్లో ఆస్తిలో మొత్తం వాటా మాకు సగం ఉంటుంది అని అంటే
ఎంత వస్తుంది అంటే
పెన్ను పేపర్ తీసుకురా లెక్కలేసి చెప్తా అని అంటే సరే అని పార్వతి పెన్ను పేపర్ తెస్తుంది. ఇక పెన్ను పేపర్ పార్వతి పద్మకి ఇవ్వగానే రాయబోతూ ఉంటే ఒక్క నిమిషం వదిన ఓం రాశాక స్టార్ట్ చేద్దాం అని అంటూ ఓం రాస్తారు. ఇక స్టార్ట్ చేయి వదిన అంటే ఇంకా ఈశాన్యం గది వైపు అన్నయ్య వదింది, ఆ గది వైపు మాది, ఆ గది రామలక్ష్మిది, అలాగే శ్రీనుది. ఆ తర్వాత తదనంతరం అన్నయ్య వాళ్ళ గదిలోకి శ్రీను రామ వెళ్తారు. ఆ తర్వాత ఇంకొక గది అని అంటూ ఇలా చెప్తూ ఇంకా ఆగ్నేయం వైపు మీది అంటే వదిన అక్కడ కిచెన్ ఉంది, ఇంకెక్కడ రూమ్ ఉంది అంటే అవును కదా ఎక్కడో మూలన ఉండండి అని అంటే అదేంటి వదిన మాకు ఇల్లు వద్దా అంటే ఎక్కడో ఒక చోట మిగిలితే వస్తుందిలే అని అంటూ కిచెన్లో కూడా అందరికీ వాటా ఉంటుంది అని అంటూ పద్మ చెప్తే పార్వతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.